ద్వారా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి AP-DSCకి సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఎవరైతే ఇంతకుముందు అప్లికేషన్ చేసేటప్పుడు పొరపాటున మిస్టేక్ చేశారో వాళ్ళందరూ కూడా ఎడిట్ ఆప్షన్ వచ్చింది కాబట్టి అది ఎడిట్ చేసుకోండి. దీంతో పాటుగా FREE కోచింగ్ అనేటువంటిది ఎవరైతే DSCకి AP-DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో ఎగ్జామ్స్తో పాటుగా FREE కోచింగ్ కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి అవన్నీ డీటెయిల్స్ చూద్దామండి. మొదటగా వీలైతే తప్పకుండా మన ఛానల్ని మీరు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంతో పాటుగా మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. మన యాప్లో ఈరోజు మనకు AP-DSCకి సంబంధించినటువంటి కోర్సు కూడా పెడతాను. వీలైతే ఆ వీడియోస్ అన్ని కూడా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. మొదటగా AP-DSCకి సంబంధించినటువంటి ఇట్లా వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ అనేటువంటి ఆప్షన్ కనబడుతుంది, దానిపైన క్లిక్ చేయాలండి. ఓకే, దానిపైన క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చూడండి, క్యాండిడేట్ లాగిన్లో న్యూ రిజిస్ట్రేషన్ లేకుంటే ఇంతకుముందు మనం DSCకి సంబంధించినటువంటి యూజర్ నేమ్, అదే రకంగా పాస్వర్డ్, ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చా ఉంది కదా, ఇట్లా మీకు కూడా వస్తుంది, ఆ క్యాప్చా కొట్టండి. ఒకవేళ మీరు ఇవన్నీ మర్చిపోయిన సార్ అంటేనేమో ఫర్గెట్ పాస్వర్డ్ అనేటువంటిది కొట్టండి. ఓకే, ఒకవేళ మీరు యూజర్ ఐడి కూడా మర్చిపోతే నో your user ID అనేటువంటిది ఇక్కడ ఉంటుంది, దీనిపైన క్లిక్ చేయండి. ఇవి నింపిన తర్వాత ఒకవేళ సైన్ ఇన్ అనేటువంటిది కొడితే మనకు దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో సర్వీసెస్ అనేటువంటిది లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఆ సర్వీసెస్ అనేటువంటి దానిపైన క్లిక్ చేయాలి. తర్వాత మనకు print application go back to edit అనేటువంటి ఆప్షన్ అనేటువంటిది కనబడుతుంది కాబట్టి ఇక్కడ మనము వెళ్ళాలి. దానిపైన క్లిక్ చేసిన తర్వాత మనకు ఇక్కడ చూడండి, గో బ్యాక్ టు ఎడిట్ అనేటువంటిది ఆప్షన్ వస్తుంది. తర్వాత OTP కూడా వస్తుంది మన మొబైల్కు, కాబట్టి మనము ఎడిట్ చేసుకోవచ్చు. అయితే ఇందులో ఆధార్ కార్డ్ కావచ్చు, మొబైల్ నెంబర్ కావచ్చు, ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. ఏదైతే టెట్కు సంబంధించింది మార్క్స్ కూడా ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ రెండు తప్ప మిగతావన్నీ కూడా మనము చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇంకా DSC అభ్యర్థులకు గుడ్ న్యూస్, పరీక్షకు FREE కోచింగ్. చూడండి, ఇక్కడ రోజులో ఎప్పుడైనా తరగతులు వినేలా 16,343 పోస్టులు భర్తీ చేస్తున్నటువంటి AP-DSCలో దాదాపుగా నిరుద్యోగ అభ్యర్థులకు గుడ్ న్యూస్ చెప్పింది ప్రభుత్వం. అయితే ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో SC, అదేవిధంగా ముస్లిం, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థుల కోసం ఉచిత ఆన్లైన్, ఆఫ్లైన్ తరగతులు అందిస్తుంది. ఇప్పటికే ఆచార్య అనే మొబైల్ యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. కాకినాడలోని ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి శ్యామ్ ఇన్స్టిట్యూట్ వారి సౌజన్యంతో రూపొందిస్తున్నట్టు రాష్ట్ర BC మంత్రి సవిత ఇటీవల తెలిపారు. ఈ యాప్ ద్వారా ఏప్రిల్ 24వ తేదీ నుండి అనేక మంది ఆన్లైన్ తరగతులు వింటున్నారు. ఒకసారి యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత 24 గంటలు తరగతులు వినేలా సదుపాయాన్ని కల్పించారు. కాబట్టి దీనిని BC, EWS, Kapu, SC, ST, అదేవిధంగా DSC అభ్యర్థులు వినియోగించుకోవాలని సవిత గారు చెప్పడం అనేటువంటిది జరిగింది. తరగతులతో పాటు పరీక్షలు కూడా. కాబట్టి తరగతులతో పాటు దీంట్లో ఈ యాప్లో మీరు పరీక్షలు కూడా రాసేటట్టుగా ఇవన్నీ అక్కడ సదుపాయాన్ని కల్పించడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా వీటిని వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. దీంట్లో ప్రీవియస్ పేపర్లు, అనేక రకాలైనటువంటి క్లాసులు అన్నీ కూడా వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేయండి. అదే రకంగా దీంతోపాటు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అనేక ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది, AP-DSCకి సంబంధించినటువంటి ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఇప్పటికే మనం ఒక 4 వీడియోస్ చేశాము. కంటిన్యూ వీడియోస్ చేయాలంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు తప్పకుండా లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. వీలైతే మన యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.